మాకు ఒడ్డుగూడు అని పెదపాడు మండలంలో గ్రామం ఉందమ్మా, మన బుడమేరు పక్కమట.
ఓకే.
ఈ ఊర్లో 12 ఎకరాల 18 సెంట్లు గ్రామం దగ్గర ఒక అతను ఎక్స్ సర్పంచ్ అతను డబ్బులు కలెక్ట్ చేసి ల్యాండ్ కొన్నాడు.
ఓకే.
ల్యాండ్ కొని ముగ్గురు పేరు పెట్టుకున్నారు, అతను కాక ముగ్గురు.
ఓకే.
అదేమైందనంటే నేను గతంలో ఎమ్మెల్యేగా ఉండగా ఇది ఫిష్ ట్యాంక్గా ఉండేది వీళ్ళు కొన్న ల్యాండ్. మనం సైట్ లెవెలింగ్లో మొత్తం లెవెలింగ్ చేసేసా టోటల్గా ఇళ్ల స్థలాలకి.
ఓకే. తీసేసారు.
ఇంకా మనం ఇళ్ల స్థలాలు ఆ ఊర్లో ఇద్దామన్నా అటు పక్కనేమో బుడమేరు, ఈ పక్కన కాంటూర్ ప్రాబ్లము, ఎక్కడ ఇవ్వలేము. ఇది అబౌవ్లో ఉంది, ఇది కొనుక్కున్నారు, మనం లెవెలింగ్ కూడా చేసేసాం.
అదే ఇది పట్టా భూమి కాదు, పట్టా భూమి.
పట్టభూమి, రిజిస్టర్ భూమి.
ఓకే.
ఇప్పుడు వీళ్ళకి రిజిస్టర్ చేస్తానని చెప్పి కొంతమంది దగ్గర 5,500 కాడికి వాటాకి, అంటే వీళ్ళు గ్రామం మొత్తం అందరి మీద కొనుక్కున్నారమ్మా, ఊరందరి మీద కలిపి తీసుకున్నది అది.
ఓకే.
5,500 కాడికి కొంతమంది దగ్గరగా, 10,000 రూపాయల దగ్గర కొంతమంది దగ్గర, 2 వాటాలు ఉన్న వాళ్ళ దగ్గర 10,000, ఒక వాటా ఉన్న వాళ్ళ దగ్గర 5,500 కాడికి
వాళ్ళకి అంటే భూమి పంచుతామని చెప్పి డబ్బు కలెక్ట్ చేసుకున్నారు.
తీసుకున్నాడు.
ఓకే.
తీసుకుని డబ్బులు తీసుకున్నాడు. ఇప్పటికి భూమి పంచలేదు. ఆ తర్వాత అది నేను పూడ్చాను అప్పట్లో. నేను పూడ్చానని నేను అధికారం కోల్పోయేపాటికి నన్ను తిట్టి ఇంకా ఏదో అట్లా నడుపుకుంటూ వచ్చేసాడు. ఇప్పుడు మొన్న నేను ప్రతి విలేజ్కి మీకోసం చింతమనేని ప్రోగ్రాం పెట్టుకుని తిరుగుతున్నాం. తిరుగుతున్నప్పుడు వీళ్ళంతా నాకు కంప్లైంట్ ఇచ్చారు. ఇస్తే ఇవన్నీ సెటిల్ చేయండి, సెటిల్ చేయకపోతే కనుక మీరు ఊరుకోవద్దని చెప్పి మన తహసీల్దార్కి, విఆర్ఓకి అసలు ఏం జరుగుతుందో మళ్ళీ పాతదంతా కనుక్కున్నాను ఒకసారి. యాక్చువల్గా ల్యాండ్ అంతా కూడా వీళ్ళ పేరు ఉంది, మిగిలిన వాళ్ళు రిజిస్టర్ చేయడానికి సిద్ధమే, ఇతను ఒక్కడు తప్ప.
ఓకే.
ఈ గ్రామం అంతా ఇప్పుడు అందరూ వచ్చారమ్మా, 560 మంది గేటు దగ్గర ఉన్నారు. అందరినీ మీ దగ్గర తీసుకురాలేంగా, అందుకని మీరు అందరూ ఇక్కడ ఉండిపోండి అని చెప్పి పెదపాడు మండలం వీళ్ళు పెద్దలు 12 ఎకరాలు 10 సెంట్లు దాంట్లో ఎక్స్టెండ్ కూడా
ఇప్పుడు ఏంటి డబ్బు ఇప్పించమంటున్నారు?
భూమి ఇవ్వమంటున్నారా?
భూమి ఇచ్చింది సార్ ఇళ్ల స్థలాలకి.
భూమి మేడం, ఇళ్ల స్థలాలు తీసుకుంది మేడం. అది
వాళ్ళందరూ కూడా అంటే గ్రామం అంతా కూడా కొంతమంది
మేడం భూమి కూడా గ్రామం మీద పెట్టుకున్నారు. అవి కాకుండా మళ్ళీ డబ్బులు వేరే వసూలు చేశారు మేడం.
అవునా?
లంక గ్రామం ఏంటని అంటే కొంతమంది పెద్దలు ఉంటారు. ఆ పెద్దలు ఫస్ట్ వాళ్ళ పేరు మీద పెట్టుకుని తర్వాత గ్రామానికి ఎన్ని వాటాలు అయితే ఉన్నాయో అందరికీ రిజిస్ట్రేషన్ చేయాలి.
పంచుతారు, అందరికీ ఇస్తారు.
మిగిలిన ఇద్దరు కూడా సార్ ఎప్పుడు చెప్తే అప్పుడు మేము రిజిస్ట్రేషన్ చేస్తామండి అని అంటారు.
ఒకరు మాత్రం ఇప్పుడు ప్రాబ్లం లేదు, 12 ఎకరాలు స్టక్ అయి ఉన్నాయి.
ఆ రామరాజు అనే వ్యక్తి ఆయన మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టి నేను చేయను అని చెప్పేసి వీళ్ళని అవసరమైతే ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ పెద్దలను కూడా చంపుతామని బెదిరించి నాకు అందరూ సపోర్ట్ ఉన్నారు, అధికారం మొత్తం నా చేతిలోనే ఉంది అని చెప్పేసి ఇంకా కొంచెం ఇష్టాసారంగా మాట్లాడడం అట్లా.
ఏం చేస్తాము?
మనం దీని మీద న్యాయం చేయమంటున్నందుకు పర్సనల్గా మమ్మల్ని కూడా మాట్లాడుతున్నాం మేడం, ఉత్తిపుణ్యానికి అన్నెసరీ.
పెదపాడు మండలం వడ్డిగూడెం.
సరే, ఒకసారి జాయింట్ కలెక్టర్ గారు నోటీస్ ఇచ్చి పిలిచి మాట్లాడమంటాను. అవ్వలేదంటే నేను పిలిచి మాట్లాడతాను. I just centre.
ఈరోజు సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారికి, జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ గారికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని విషయాల మీద మరి వారి దృష్టికి తీసుకురావటానికి, ఎవరైతే బాధితులు ఉన్నారో, ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి మేలు జరగటానికి చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారిని కలవటం జరిగింది. వడ్డిగూడెం గ్రామానికి సంబంధించిన 12 ఎకరాల 18 సెంట్లు నివాసయోగ్యానికి అనుకూలమైనటువంటి భూమిని ఆ గ్రామస్తులు కొనగా, కొంతమంది గ్రామ పెద్దలు ఆ రోజున ఆ పేరును పెట్టుకుని ఆ 12 ఎకరాల 18 సెంట్లు వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి మేము గ్రామానికి వెళ్ళగా మాకు తెలియపరిచారు. గత 2019లోనే నేను ఎమ్మెల్యేగా ఉండగా ఆ యొక్క ల్యాండ్ అంతా కూడా నివాస యోగ్యానికి అనుకూలంగా ఉండే విధంగా దాన్ని లెవలింగ్ చేయటం, లేఅవుట్ గీయటం అన్నీ కూడా పూర్తయినాయి. ఇప్పుడు ఎవరైతే ఆ గ్రామ పెద్దలు వాళ్ళ కట్లు బాట్ల ప్రకారం పంచుకుంటారో పంచుకున్న విధంగా వీళ్ళు రిజిస్టర్ చేస్తే ఏ రకమైనటువంటి ఇబ్బంది రాదు. కానీ కొంతమంది రాజకీయ పార్టీల పేర్లు చెప్పుకుని ఆ ముసుగులో దళారి బతుకుతున్నటువంటి వాళ్ళు కొంతమంది ఇబ్బంది పెడుతున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు చేసి ఎవరైతే పేదవారు ఉన్నారో, బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయమని చెప్పి కలెక్టర్ గారిని కోరటం జరిగింది.